పాలమూరు జిల్లా ప్రాజెక్టులపై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి జూపల్లి కృష్ణారావు తీవ్రంగా స్పందించారు. బయట యుద్ధం చేస్తానని చెప్పడం కాకుండా అసెంబ్లీకొచ్చి చర్చించాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించారని ఆయన గుర్తు చేశారు. అలాంటి అవకాశాన్ని వదిలేసి మైక్ కట్ చేశారంటూ వాకౌట్ చేయడం సరికాదని విమర్శించారు. పాలమూరు ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్తోందన్నారు. నీటి వనరులు, సాగు ప్రయోజనాల విషయంలో ప్రజల అవసరాలే ప్రభుత్వ ప్రాధాన్యమన్నారు. ప్రాజెక్టుల పురోగతి, నిధుల కేటాయింపులపై అసెంబ్లీ వేదికగా సూటిగా చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
అంటే ఏదైతే గడచిన వారం రోజుల క్రితం కేసీఆర్ గారు కృష్ణా జలాలపైన, పాలమూరు జిల్లా ప్రాజెక్టులపైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీరని అన్యాయం ద్రోహం చేసింది అనే పద్ధతిలో మాట్లాడి తోలు తీస్తానని మాట్లాడింది. దానిపైన గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఈరోజు జరిగినటువంటి చర్చలో భాగంగా ఏది మూసీ ప్రక్షాళనకు సంబంధించి, మూసీ రివర్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి దానిపైన స్పీకర్ మైక్ ఇవ్వలేదని నువ్వు సెషన్ మొత్తం బైకాట్ చేస్తాను అంటే ఎక్కడైనా ఏమాత్రం పొంతన ఉందా? గడచిన 10 సంవత్సరాల కాలంలో ఆనాడు జానారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకునికే ఆనాటి స్పీకరు మధుసూదనాచారి గారు ఎన్నో సందర్భాలలో మైక్ ఇవ్వని పరిస్థితి ఉంది. అట్లాగే పోచారం గారు ఉన్నప్పుడు కూడా మరి ఎప్పుడు కూడా ఆనాటి ప్రతిపక్షం కాంగ్రెస్ ప్రతిపక్షం ఎప్పుడు కూడా మొత్తం సెషన్ బహిష్కరించలేదే. ఎందుకు చేస్తూ ఉన్నారు ఇది అంటే స్పష్టంగా కళ్ళకు కనపడే విధంగా కొట్టొచ్చినట్టుగా కనపడుతూ ఉంది. కేవలం ఇలా అసలు వాస్తవం బయటపడుతుంది. చర్చపై చర్చలో మాట్లాడితే వాస్తవాలు బయటకు వస్తాయి. సాక్ష్యాలతో సహా మీ సంతకాలతోటి, మీ లెటర్లతోటి ఢిల్లీకి ఏం రాసిండ్రు, ఏమి ఇచ్చిండ్రు, నిధులేం ఖర్చు పెట్టిండ్రు, ఎవరికేం చేసిండ్రు, ఎంత దోపిడీ జరిగింది, ఇవన్నీ కూడా మొత్తం బండారం బయటపడుతుందని చెప్పనే శాసనసభకు రాకుండా తప్పించుకోవడం కోసం మాత్రమే.